జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ను, జనసేన పార్టీని మెగాస్టార్ చిరంజీవి ఆశీర్వదించారు. 5 కోట్లు విరాళంగా కూడా ఇచ్చారు. అంతకుముందు ఎప్పుడో పవన్ మాతృమూర్తి అంజనమ్మ గారు కూడా చిన్న కొడుక్కి కోటి రూపాయలు విరాళం ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. అంటే ఆయన కుటుంబ మద్దతు, ఆయన పార్టీ ఏర్పాటుకు, ఆయన రాజకీయ, ఆయన ఏం కోరుకున్నాడో అది చేయటానికి మద్దతు ఇస్తున్నారన్న విషయం దీనితో మనకి స్పష్టమవుతుంది. నాగబాబు పవన్ ఎప్పటికప్పుడు ఇచ్చిపుచ్చుకోవడం మనకు తెలిసిందే. ఆయన నాగబాబు సినిమాలు తీసి ఆర్థికంగా ఇబ్బంది పడినప్పుడు పవన్ కళ్యాణ్ ఆదుకున్నాడని, చిరంజీవి కుమారుడు ఆదుకోలేదని కూడా రకరకాల వార్తలు వచ్చాయి. అందులో వాస్తవాలు ఏదైనా ఇంకా కుటుంబ వ్యవస్థను వారు చక్కగా నిర్వహిస్తున్నందుకు మనం అభినందించాలి. చిరంజీవి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంది. నిజానికి చిరంజీవి ఆశీర్వాదం పవన్ కళ్యాణ్కు లేదు అని అనుకోవడం పొరపాటు. జనసేన ఎక్కడికక్కడ తిరుగుబాట్లు జరుగుతున్న తరుణంలో చిరంజీవి ఆశీర్వాదం ప్రస్తుతం రాజకీయంగా పవన్కు కలిసి వచ్చే అంశం. అలాగే కులంలో కూడా కొన్ని వర్గాలైనా ఆ పవన్ కళ్యాణ్ వైపు సానుకూలంగా చూసే అవకాశం ఏర్పడుతుంది. అయితే చిరంజీవి ఎంత లౌక్యుడు అంటే నేరుగా మద్దతు ప్రకటించలేదు, పరోక్షంగా మాత్రమే మద్దతు ప్రకటించాడు. పవన్ కళ్యాణ్ విజయోస్తు విజయీభవ అంటూ ఆశీర్వదించాడు. ఏ పార్టీ విజయాన్ని ఆ పార్టీ విజయాన్ని ఆకాంక్షించారు. పరోక్షంగా జనసేనకు మద్దతు ప్రకటించారు. పార్టీకి 5 కోట్ల విరాళం అందించారు. ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగా ఈ కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అంటే ఎమోషన్ బిల్డప్ చేస్తున్నారు. కాపులకి ఏంటంటే ఆంజనేయ స్వామి తమ కులదైవంగా వారు భావిస్తారు. అక్కడే 5 కోట్ల చెక్కను చిరంజీవి పవన్ కళ్యాణ్కు అందించారు. పవన్ తన అన్న కాళ్లకు నమస్కరించారు. రాష్ట్ర రాజకీయాల్లో ఇదో ముఖ్య పరిణామంగా మారింది. అయితే దీని పరిణామం ఓట్లగా ఎంతగా మారుతుంది, నిజానికి ఇది రాజకీయంగా కూటమికి ఏమన్నా ఉపయోగపడుతుందా అంటే అది చర్చనీయాంశం. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్థాపించి 10 ఏళ్ళు అయింది. అప్పటి నుంచి ఆయన అన్నయ్య చిరంజీవి ఎటు అడుగులు వేస్తారన్న చర్చ చాలా కాలంగా జరుగుతోంది. అప్పుడప్పుడు చిరంజీవి నర్మగర్భంగా పవన్ కళ్యాణ్కు మద్దతు ఇచ్చినట్లు మాట్లాడతాడు. తర్వాత పవన్ కళ్యాణ్కు తనకు సంబంధం లేదన్నట్లుగా మాట్లాడుతా. ఆయన లౌక్యం అలాంటిది. ప్రజారాజ్యం పార్టీ స్థాపించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 18 శాసనసభ స్థానాలు గెలుచుకున్న చిరంజీవి ఆ తర్వాత పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. విలీనం చేసినప్పుడు జెండా ఎత్తేశారు అని పచ్చ మీడియా వ్యాఖ్యానాలు చేయటం, పతాక శీర్షికలు పెట్టడము చిరంజీవికి మానసిక శోభను కల్పించింది. అందువల్ల పచ్చ మీడియాకు తీవ్ర వ్యతిరేకమైన వ్యాఖ్యానాలు ఆయన ఎన్నో చేశారు.
ప్రజారాజ్య సమయంలో పవన్ కళ్యాణ్ ఆ పార్టీ యువజన విభాగం యువరాజ్యం అధ్యక్షునిగా వ్యవహరించారు. పంచెలు ఉడదీసి కొట్టండి కాంగ్రెస్ వారిని అన్నట్టుగా ఆయన ఒక డైలాగు చెప్పాడు. ఆ డైలాగును తర్వాత రాజశేఖర రెడ్డికి అన్వయించి నేను రాజశేఖర రెడ్డిని సైతం వ్యతిరేకించాను, రాజశేఖర రెడ్డిని సైతం ఎదిరించాను, ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి ఎంత అన్న స్థాయిలో మాట్లాడతాడు. ఆయన ఏంటంటే జనరల్గా పంచెలు తీసి కొట్టండి అన్నాడు. అంటే రాజశేఖర రెడ్డి పంచె కట్టుకుంటాడు కాబట్టి పంచెలు తీసి కొట్టండి ఆయన అన్నట్లుగా పవన్ కళ్యాణే భ్రమించి ఇప్పుడు సోత్కర్ష సొంత డబ్బా కొట్టుకుంటూ ఉంటాడు. 2014లో రాష్ట్ర విభజన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్థాపించారు. నిజానికి తన అన్న ప్రజారాజ్యం పార్టీని చక్కగా నిర్వహించలేదని, ఆయనకు ధైర్యం దమ్ము లేదని, తనకు ధైర్యం దమ్ము చాలా ఎక్కువ ఉన్నాయని, తాను ఎలా రాజకీయాలు ఎలా నడపాలో తాను చేసి చూపిస్తానని పవన్ కళ్యాణ్ ప్రజారాజ్యం ప్రారంభించారు. కాకపోతే ఆయన పార్టీ ప్రారంభించిన ఇప్పటి వరకు ఓటమి పరంపర కొనసాగుతూనే ఉంది. రాజోలు నియోజకవర్గంలోనే మాత్రమే ఒక సీటును నెగ్గించుకోగలిగారు. ఆ ఎమ్మెల్యేని కూడా కాపాడుకోలేకపోయారు. అది వైఫల్యాల తర్వాత వైఫల్యాలు, వైఫల్యాల తర్వాత వైఫల్యాల పరంపరతోటి పవన్ కళ్యాణ్ ఆత్మవిశ్వాసం కూడా సన్నగిల్లింది. ఇటీవల ఎండ దెబ్బలకు, వడదెబ్బలకు దెబ్బతిని సొమ్మసిల్లి పడిపోతున్నాడు. అయితే రాజకీయంగా సమావేశాలు జరిపినప్పుడు మాత్రము వాడిని తొక్కేస్తా, వీడిని నొక్కేస్తా, వీడి తాట తీస్తా, వాడి చెప్పుతో కొడతా అంటూ రకరకాల మాటలు మాట్లాడుతుంటాడు. ఆ సినిమా డైలాగులు ప్రజలు అసహించుకుంటున్నారు. ఏహ్యభావంతో పవన్ కళ్యాణ్ చూస్తున్నారన్న విషయం ఆయన గమనించడం లేదు. పవన్ కళ్యాణ్ ఒక్కరే హైదరాబాద్లో పార్టీ ప్రకటన చేశారు. జనసేనకు మద్దతుగా ఇంతవరకు చిరంజీవి ఏనాడు మాట్లాడలేదు. కొద్ది రోజులుగా పవన్ కళ్యాణ్ రాజకీయాలపై సానుకూల వ్యాఖ్యలు వస్తున్న చిరంజీవి ఇప్పుడు ఒక ముందడుగు వేశారు. జనసేన పార్టీకి 5 కోట్ల విరాళం ఇచ్చారు. అదే ఒక సానుకూల సంకేతంగా భావిస్తారు. అనుకూలంగా అనకాపల్లిలో విజయభేరి సభలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. అక్కడ నూకాలమ్మ అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ సన్నివేశం టీవీలో చూసిన చిరంజీవి భావోద్వేగానికి గురయ్యాడని చెప్తున్నారు. తమ్ముడు పవన్ ఆశీర్వదించాలని నిర్ణయించుకున్నాడు. ఆ కబురు ఆయనకు పంపిస్తే విశ్వంబర సినిమా షూటింగ్ సమయంలో అక్కడికి వచ్చాడు. పవన్ కళ్యాణ్ నాగబాబుతో కలిసి వచ్చారు. జనసేన ఏర్పాటు చేసిన నాటి నుంచి కూడా పవన్ అన్న చిరంజీవి కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇన్నాళ్లకు అది సాధ్యం కావడంతో ఆయన సంభ్రమాశ్చర్యాల్లో ఉన్నారని పార్టీ ఒక ప్రకటనలో పేర్కొంది. మీ వెనుక నేనున్నా అనే భరోసా చిరంజీవి అందించారని స్పష్టం చేసింది. అయితే చిరంజీవి రాజకీయాల్లోకి రావాలని బీజేపీ పార్టీ కూడా గట్టిగా కోరుతున్నది. బీజేపీ నాయకత్వం వహించాలని కూడా చిరంజీవిని కోరుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అల్లూరి సీతారామరాజు సభ విగ్రహావిష్కరణ సమావేశానికి చిరంజీవిని ఆహ్వానించారు, పవన్ కళ్యాణ్ ఆహ్వానించలేదు. చిరంజీవిని సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ రాజకీయాల్లోకి రావాలని ఆహ్వానించినట్లుగా చెప్తున్నారు. అంటే ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఇస్తారు. డైరెక్ట్గా మీరు రండి, బీజేపీలో చేరండి, మీరు దానికి నాయకత్వం వహించండి అని చెప్పరు. అంటే అక్కడ ఉండే బాడీ లాంగ్వేజ్ మనకు ఖచ్చితంగా చిరంజీవిని మోడీ ఆహ్వానించాడు అన్న భావన కలుగుతుంది. ఏదేమైనా ఈ 2024 ఎన్నికల్లో ఈ చిరంజీవి పవన్ కళ్యాణ్ ఆశీర్వదించడం వల్ల పెద్దగా ఒరిగేదేమీ ఉండకపోవచ్చు, కానీ రాజకీయాల్లో రసవత్తరమైన మార్పులు జరిగే అవకాశాలు మాత్రం ఉన్నాయి. చిరంజీవి పవన్ కళ్యాణ్ కలిసి వస్తే వాళ్ళు పూర్తిగా, అంటే చంద్రబాబు పూర్తిగా బలహీనపడిన నేపథ్యంలో వారిద్దరూ కలిసే అవకాశం ఉన్నది. వారు బీజేపీకి నాయకత్వం వహిస్తారా, జనసేననే ముందుకు తీసుకువెళ్తారా, బలమైన రీజనల్ పార్టీగా దాన్ని బలపరుస్తారా అన్నది చూడాలి. ఏదేమైనా అంటే సినిమా గ్లామర్ రాజకీయాలకు పనికొస్తుందా లేదా అన్నది ఈ ఎన్నికల్లో చాలా వరకు తేలిపోతుంది. ఎన్టీ రామారావు గ్లామర్ పనికి వచ్చింది, తర్వాత ఎవరి గ్లామరు, సినిమా గ్లామర్ రాజకీయాల్లో పెద్దగా ఉపయోగపడలేదు. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం.